మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి మేము ఎటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా, ఎవరు కూడా ఈ అల్లర్లు అవి చేయకుండా, యూత్ అంతా కూడా ప్రశాంతంగా ఈ ఆ, నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకోవాలని ఆ, పోలీస్ శాఖ తరపున ఆ, వారిని కోరటమైంది. ఎవరు కూడా ర్యాష్గా డ్రైవ్ చేయటం, నైట్ బైకులపై తిరగటం కానీ, అదేవిధంగా మైనర్లు వెహికల్ నడిపినా కూడా వాళ్ళపై, తల్లిదండ్రులపై, బండిచ్చినటువంటి తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉం- ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు కూడా ఎక్కడికక్కడ నిర్వహిస్తాం. అందులో కూడా ఎవరు డ్రింక్ చేసి బండి నడపకూడదు. రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత పన్నెండు ఒంటి గంట నుండి కూడా ఎవరు ఆ, రోడ్ల మీద తిరగకూడదు. అందరూ కూడా ప్రశాంతంగా, హ్యాపీగా ఈ హ్యాపీ న్యూ ఇయర్ని, ఏదైతే ఆ నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకోవాలని మేము పిలుపునిస్తున్నాం.